మన దగ్గర ఏంటంటే లేస్ బార్డర్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ కాన్సెప్ట్ లో మన దగ్గర లేస్ బార్డర్ దొరుకుతుంది విత్ బ్లౌజ్ తో పాటు. అది కాకుండా కొంచెం సాఫ్ట్ బార్డర్, చిన్న బార్డర్ కాకుండా కొంచెం పెద్ద బార్డర్ కావాలంటారు కదా బనారస్ కాన్సెప్ట్ లో. సో చూడొచ్చు పెద్ద బార్డర్ కాన్సెప్ట్ లో డార్క్ కలర్ డిజైన్ లో. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అజ్మీరా ఫ్యాషన్ లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం అండి. అండ్ టుడే కలెక్షన్ గురించి చెప్పాలంటే నేనైతే మీ అందరికీ తెలుసు కదా, నేను మీ కన్నా. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను న్యూ కలెక్షన్. ఎందుకంటే చాలా మంది నన్ను కామెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు కి మ్యామ్ మీరు కలెక్షన్ చూపించారు కదా డైలీ వేర్ కాన్సెప్ట్ లో, లేస్ బార్డర్ sarees మీ దగ్గర లేవా అని. నేను ప్రతిసారి అయితే లేస్ బార్డర్ sarees చూపిస్తాను, కానీ ఎందుకో కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టి కస్టమర్స్ రిక్వైర్మెంట్ తోని ఈ కలెక్షన్ నేను షేర్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మన దగ్గర ఫోర్టీ ఫైవ్ నలభై ఐదు రూపాయల నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉంటుంది sarees అని మీ అందరికీ తెలుసు కదా. సో మన దగ్గర ఏంటంటే సారీసే ప్రాపర్ గా దొరకకుండా మన దగ్గర dress material, kurtis, lehengas, kids wear, readymade blouses, అస్తర్, పీకో ఫాల్స్ అవన్నీ కలెక్షన్ అనేది ఈ అజ్మీరా ఫ్యాషన్ లో దొరుకుతుంది, మీ అందరికీ తెలుసు కదా. సో ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఓన్లీ అండ్ ఓన్లీ మనం లేస్ బార్డర్ sarees కి ఎక్కువగా ఫోకస్ చేయబోతున్నాం అనమాట, ఎందుకంటే కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంటే. సో పదండి, ఎక్కువగా లేట్ చేయకుండా మనం కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం కొంచెం సాఫ్ట్ బార్డర్ ఉన్న సాఫ్ట్ కలెక్షన్ చూద్దాం. యాక్చువల్లీ చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది సాఫ్ట్ బార్డర్ ఇక్కడ ఇచ్చారు, చిన్న బార్డర్ తోని కాన్సెప్ట్. అండ్ ఇలాంటి చిన్న బార్డర్ తో పాటు సిరస్కి డైమండ్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. ప్లస్ టోటల్ ఆల్ ఓవర్ దీని ఆల్ ఓవర్ sarees లో లేస్ బార్డర్ ఇచ్చారనమాట. చూడొచ్చు మన దగ్గర ఏంటంటే లేస్ బార్డర్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ కాన్సెప్ట్ లో మన దగ్గర లేస్ బార్డర్ దొరుకుతుంది విత్ బ్లౌజ్ తో పాటు. అది కాకుండా కొంచెం సాఫ్ట్ బార్డర్, చిన్న బార్డర్ కాకుండా కొంచెం పెద్ద బార్డర్ కావాలంటారు కదా బనారస్ కాన్సెప్ట్ లో. సో చూడొచ్చు పెద్ద బార్డర్ కాన్సెప్ట్ లో డార్క్ కలర్ డిజైన్ లో. సో మన దగ్గర ఏంటంటే dark, light colours plus dusty colours, అన్ని కలర్స్ డిజైన్ కాన్సెప్ట్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ప్లస్ మన దగ్గర ఏంటంటే పెస్టల్ కలర్ లో కూడా బోల్డ్ అని వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకవేళ పెస్టల్ కలర్ లో డిజైన్స్ కూడా మీకు కావాలనుకుంటే అది కూడా మన దగ్గర దొరుకుతుంది. అండ్ మన దగ్గర ఏంటంటే ప్రస్తుతానికి కిడ్స్ వేర్ కలెక్షన్ ఎక్కువగా నడుస్తుంది. సో మీరు కూడా ఒకవేళ కిడ్స్ వేర్ లో బిజినెస్ చేయాలి అని అని అనుకుంటున్నారు కదా, వాళ్ళ కోసం స్పెషల్లీ రిక్వైర్మెంట్ ఏంటంటే మన దగ్గర అజ్మీరా ఫ్యాషన్ లో ఓన్లీ నుండి ఫోర్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. సో మీరు ఒకవేళ కిడ్స్ వేర్ బిజినెస్ చేయాలని అనుకున్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు, ఎందుకంటే మన దగ్గర బేబీ బార్న్ నుంచి ట్వెల్వ్ ఇయర్, థర్టీన్ ఇయర్ పిల్లల వరకు అన్ని కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చు beautiful concept and with beautiful lace border concept. ఎంత బ్యూటిఫుల్ లేస్ బార్డర్ ఉంది చూడొచ్చు ఫ్రెండ్స్. దీనిలో అయితే ఎన్ని డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర ఇక్కడ చూడొచ్చు. టేసల్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా టేసల్స్ ఇక్కడ ఇచ్చేసారు. అది కాకుండా కొంచెం ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్ లో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఇది మనం చూద్దాం.
బ్లౌజ్ అయితే స్టార్టింగ్ కి చూసారు. ఈ sarees లో ఫాయిల్ ప్రింట్ లో చాలా బ్యూటిఫుల్ ఒక సాఫ్ట్, అంటే ఎవరైనా normal casual party wear concept లాగా కావాలనుకున్నా కూడా ఈ క్యాజువల్ sarees అనేది సరిపోతుంది. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. సో ఇదే కాకుండా బాందిని ప్రింట్లు, బాందిని ప్రింట్లు కూడా మన దగ్గర వెరైటీస్ ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. డిఫరెంట్ లేస్ బార్డర్ sarees అండి, ఇది కూడా చూడొచ్చు. ఈ డిఫరెంట్ sarees లో ఏంటంటే చూడొచ్చు, నేను చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ లేస్ బార్డర్ కాన్సెప్ట్ ఉన్నది ఇది. దీంట్లో డబల్ లేయర్ లేస్ బార్డర్ పని ఉన్నది చూడొచ్చు. ఇక్కడ కాకుండా ఇక్కడ కట్ వర్క్ ప్యాటర్న్ ఇచ్చేసారనమాట. దీనిలో టోటల్ కాంబినేషన్ బాందిని ప్రింట్ లో ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది చూడొచ్చు. మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, మన దగ్గర ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. సో ఎవరైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ బిజినెస్ వీడియోస్ అనేది మీరు ప్లీజ్ తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరైనా కొత్తగా స్టార్ట్అప్ చేయాలని వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. ఇంకా వేరే లేస్ బార్డర్ కాన్సెప్ట్ మనం చూద్దాం. ఈ డిజైన్లో టోటల్గా చెప్పాలంటే ఎయిట్ పీసెస్ సెట్ ఉన్నాయండి. మన దగ్గర చెప్పాలంటే అన్ని కేసులో డిఫరెంట్ sarees లో డిఫరెంట్ డిఫరెంట్ సెట్ ఉంటాయి అనమాట. ఎవరు ఏ సారీలో సిక్స్ పీస్, ఏ సారీలో ఎయిట్ పీస్, ఏ సారీలో ఫోర్ పీసెస్ ఇలా సెట్ వస్తాయి అనమాట. సో అకార్డింగ్ మీరు ఏ saree సెలెక్షన్ చేశారో దానిపైన డిపెండ్ ఉంటుంది. సో ఈ sarees లో కూడా ఎంత బ్యూటిఫుల్ అనేది కాన్సెప్ట్ ఇచ్చేసారు. అంటే గ్రీన్ కలర్ లో కూడా లైట్ కలర్ కాన్సెప్ట్ లో డిజైన్ ఇక్కడ ఇచ్చేసారనమాట. సో అది కాకుండా కొంచెం ఇలాంటి పసుపు కలర్ లో కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఎల్లో కలర్ కాన్సెప్ట్ లో చూడొచ్చు. అండ్ కంప్లీట్ ఓవరాల్ గా చెప్పాలంటే సో ఫ్లోరల్ ప్రింట్ లో కూడా ఎంత బ్యూటిఫుల్ అనేది కలెక్షన్ ఇక్కడ దొరుకుతుంది చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉన్నాయండి. సో ఇదే కలెక్షన్ కాకుండా ఇంకా మోర్ కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఈ కలెక్షన్ చూసుకోవచ్చు. అంటే మన దగ్గర లేస్ బార్డర్ లో థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. కానీ దీంట్లో కొన్ని కలెక్షన్ మనం షేర్ చేస్తున్నాం అనమాట. ఈ కలెక్షన్ చూసుకోవచ్చు. ఈ లేస్ బార్డర్ లో కూడా సిరోస్కి డ్యామేజ్ తో పాటు చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. ప్లస్ ఇది ఏంటంటే టోటల్ గా ఫాయిల్ ప్రింట్ ఉంటుంది కదా, ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్ లో చాలా బ్యూటిఫుల్ అనేది డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు అనమాట. చూడొచ్చు ఇలాంటి కాన్సెప్ట్. అండ్ ఇదే కలర్ కాకుండా దీంట్లో ఎన్ని పీసెస్ ఉంటాయో, ఎన్ని డిజైన్స్ ఉంటాయో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టేస్తే ఆల్ ఓవర్ కలెక్షన్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. ఇంకా మోర్ కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇది red and yellow colour concept లో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. అండ్ లేస్ బార్డర్ గురించి చెప్పాలంటే చూడొచ్చు, ఇది సాఫ్ట్ లేస్ బార్డర్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. అండ్ మన దగ్గర ఏంటంటే ఒకవేళ పెట్టిపోతలకి కూడా ఒకవేళ మీకు కలెక్షన్ కావాలనుకున్నా కూడా ఈజీగా ఇక్కడ వచ్చేసి ఇలాంటి పర్చేసింగ్ చేసుకోవచ్చు అనమాట. ప్యాకేజింగ్ అయితే అందరిది ప్యాకేజింగ్ ఇలానే ఉంటుందని కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజింగ్ ఉంటాయి. ఎందుకంటే ఇది నాన్ క్యాటలాగ్ కలెక్షన్ అనమాట. ఇలాంటి కలెక్షన్ లో ప్యాకేజింగ్ మీరు చూసుకోవచ్చు. కలర్ కాన్సెప్ట్ ఇలా వస్తాయి అనమాట. టోటల్ గా చెప్పాలంటే ఈ sarees లో ఎయిట్ పీసెస్ ఉన్నాయండి. ఎయిట్ పీసెస్ డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు చూడొచ్చు. అండ్ ఇదే కాకుండా నెక్స్ట్ డిజైన్, ఈ డిజైన్ లో ఏంటంటే చూడొచ్చు కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి కానీ డిజైన్ మాత్రం సేమ్ ఉన్నాయి. ఎందుకంటే అందరు కస్టమర్స్ ఇష్టాలు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి కదా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కస్టమర్స్ ఇక్కడ వచ్చేసారు, పర్చేసింగ్ చేస్తున్నారు. అండ్ మీరు కూడా ఒకవేళ ఇక్కడ వచ్చేసి పర్చేసింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఈజీగా రావచ్చు. ఆన్ డిస్క్రిప్షన్ అడ్రస్ మెన్షన్ చేస్తాను, సో ఈజీగా మీరు ఇక్కడ నుంచి రాగలుగుతారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే రైల్వే స్టేషన్ నుంచి ఓన్లీ ఓన్లీ త్రీ కిలోమీటర్లోనే మన రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ ఉంది. దాంట్లో ఫిఫ్టీన్ నెంబర్ లిఫ్ట్ పడితే థర్డ్ ఫ్లోర్లో మీరు రాగలుగుతారు. సో ఫ్రెండ్స్, I hope ఈ లేస్ బార్డర్ sarees మీకు చాలా నచ్చిందని అనుకుంటా. నేను మీ మళ్ళీ ముందుంటాను ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు. అంతవరకు టేక్ కేర్, బాయ్.